అజీర్ణం, గ్యాసు, అసిడిటీ వంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఇంగ్లీష్ మందులు అవసరం లేదు. ఆయా సమస్యలకు మీ ఇంట్లోనే చక్కని పరిష్కారం ఉంది. ఇంట్లో లభించే సహజ సిద్ధమైన పదార్థాలను ఉపయోగించి ఆయా సమస్యలను ఎలా తగ్గించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లం. అసిడిటీ సమస్య బాధిస్తుంటే చిన్న బెల్లం ముక్కను భోజనం చేసిన ప్రతిసారి నోట్లో వేసుకొని చప్పరిస్తే సరిపోతుంది. దీంతో తిన్న ఆహారం కూడా సరిగ్గా త్వరగా జీర్ణమవుతుంది. గ్యాస్ సమస్య తొలగిపోతుంది. నీరు. నీటిని ఎక్కువగా తాగడం వల్ల కూడా అసిడిటీ సమస్య నుంచి బయటపడవచ్చు. జీర్ణాశయంలో అధికంగా ఉత్పన్నమయ్యే గ్యాస్ కూడా తగ్గిపోతుంది. దీంతో పాటు జీర్ణం కాకుండా ఉన్న పదార్థాలు కూడా సులభంగా జీర్ణమవుతాయి. లవంగాలు. భోజనం చేసిన తరువాత గ్యాస్ అధికంగా వస్తుంటే అందుకు లవంగాలు ఉత్తమమైన పరిష్కారం చూపుతాయి. 2-3 లవంగాలను నోట్లో వేసుకుని చప్పరిస్తే చాలు, గ్యాస్ సమస్య ఇట్టే తొలగిపోతుంది. అసిడిటీ నుంచి కూడా బయటపడవచ్చు. తులసి ఆకులు. జీర్ణాశయంలో వచ్చే సమస్యలను తొలగించుకోవడంలో తులసి ఆకులు బాగా పనిచేస్తాయి. కొన్ని తులసి ఆకులను తీసుకొని వాటిని బాగా నలిపి దానికి కొంత తేనెను కలిపి ఉదయాన్నే పరగడుపున తాగితే అజీర్ణం, గ్యాసు, అసిడిటీ వంటి సమస్యలు తొలగిపోతాయి. సోంపు. అజీర్ణం, గ్యాస్ సమస్యలను తగ్గించడంలో సోంపు బాగా ఉపయోగపడుతుంది. 1 టీ స్పూన్ సోంపును భోజనం చేసిన ప్రతిసారి వేసుకుంటే అసిడిటీ నుంచి ఉపశమనం లభిస్తుంది. గ్యాస్ కూడా తగ్గుతుంది. ఆహారం త్వరగా సులభంగా జీర్ణమవుతుంది. పెరుగు. కొద్దిగా పెరుగును తీసుకొని అందులో కీరదోస ముక్కలు, కొత్తిమీర వేసి బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని భోజనం చేసిన తరువాత సేవిస్తే అజీర్ణం సమస్య నుంచి ఉపశమనం కలుగుతుంది. గ్యాసు, అసిడిటీ కూడా తగ్గుతాయి. కడుపులో ఏర్పడే మంటను ఇది తొలగిస్తుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.